హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సుందరకాండలోని ఒక ముఖ్యమైనటువంటి కథను మీకు చెప్పబోతున్నాను. ఇదేమిటంటే, హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నిన్ను చూశాను అన్న విషయాన్ని శ్రీరాముడు నమ్మాలంటే ఏదైనా ఒక ఆనవాలు ఇవ్వమ్మా అని అడిగినప్పుడు సీతమ్మవారు తన కొంగుముడిని విప్పి కొంగుముడిలో ఉన్నటువంటి చూడామణిని ఇస్తూ కాకాసుడు అనేటువంటి ఒక కాకి కథను చెప్పడం జరుగుతుంది. ఆ కాకాసుడి యొక్క కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామచంద్రులు సీతా లక్ష్మణ సమేతంగా అరణ్యవాసం చేస్తూ ఉండగా చిత్రకూటం అనేటువంటి ప్రాంతానికి చేరుకుంటారు. లక్ష్మణుడు లేనటువంటి సమయంలో సీతమ్మ వారు శ్రీరామచంద్రులు ఇద్దరూ కూడా ఆ చిత్రకూటంలో ఉన్నటువంటి చిన్న చిన్న పర్వతాలన్నీ కూడా తిరుగుతూ ఈశాన్య పర్వతం మీదకి చేరుకుంటారు. అక్కడ శ్రీరామచంద్రులు అక్కడే ఉన్నటువంటి ఒక కొలంలో స్నానాన్ని ఆచరించి తడిబట్టలతో సీతమ్మ వారి దగ్గరికి వస్తాడు. ఆ సమయంలో సీతమ్మ వారు మాంసపు ఒరుగులు అంటే వడియములు అనేటువంటి వాటిని ఎండబెడుతూ ఉండగా కాకి రూపంలో ఉన్న కాకాసురుడు అనేటువంటి వాడు వచ్చి మాంసపు ముద్దలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది గమనించినటువంటి సీతమ్మ ఆ కాకాసుడి పైకి ఒక మట్టి బెరడును విసురుతుంది. కోపానికి లోనైనటువంటి కాకాసురుడు సీతమ్మ వారి వక్షస్థలంపై తన ముక్కుతో గాయం చేసి మాంసపు ముద్దను స్వీకరించి తీసుకుపో సాగుతాడు. చాలా కోపానికి బాధకి లోనైనటువంటి సీతమ్మ తన యొక్క వడ్డానమును తీసి కాకిపై విసరబోతుండగా అది గమనించినటువంటి శ్రీరామచంద్రులు, ఒక కాకిని కొట్టడానికి బంగారపు వడ్డానాన్ని విసురుతావా అని పక్కున నవ్వుతాడు. ఈలోపు ఆ కాకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయానికి బాధతో శ్రీరాముడి యొక్క ఒడిలో సేద తీరుతూ ఉంటుంది సీతమ్మవారు. అలా సేద తీరుతూ ఉన్న కొంత సమయానికి నిద్రలోంచి మేల్కొని శ్రీరామచంద్రుణ్ణి తన ఒడిలో సేద తీరమని కోరగా శ్రీరామచంద్రులు సీతమ్మ వారిలో యొక్క ఒడిలో సేద తీరుతూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో మళ్ళీ వచ్చి కాకాసురుడు సీతమ్మ వారి వక్షస్థలంపై గాయం చేసి మాంసపు ముక్కను తీసుకుపోతుండగా గాయం నుండి ఒక రక్తపు బొట్టు సీతమ్మ వారి ఒడిలో నిద్రిస్తున్న శ్రీరామచంద్రుని యొక్క నుదుటిపై పడుతుంది. వెంటనే నిద్రలేచిన శ్రీరామచంద్రుడు కోపంతో పక్కనే ఉన్న ఒక దర్భపై బ్రహ్మాస్త్ర మంత్రాన్ని ప్రయోగించి దాన్నే బ్రహ్మాస్త్రంగా కాకాసురుడిపైకి వదులుతాడు. కాకాసురుడు భయంతో మూడు లోకాలను తిరిగినా ఎక్కడా కూడా అతనికి కాపాడేవారు లేకపోవడంతో చివరికి గతిలేక శ్రీరామచంద్రుని యొక్క పాదాల చెంతకు చేరుతాడు. శ్రీరామచంద్రుడు దయతలుస్తాడు. కానీ బ్రహ్మాస్త్రం ప్రయోగించిన తరువాత వెనక్కి తీసుకోవడం సర్వసాధారణంగా జరగదు కాబట్టి ఆ యొక్క బ్రహ్మాస్త్రానికి శరీరంలో ఏదో ఒక అవయవాన్నైనా ఇవ్వాలని చెప్పగా కాకాసురుడు తన కుడి కన్నును బ్రహ్మాస్త్రానికి సమర్పిస్తాడు. అందుకే కాకికి ఒక కన్ను కనిపించదు అంటారు. అలా కాకాసురుడి యొక్క కథను చెబుతుంది సీతమ్మ తల్లి హనుమంతునికి.